స్టార్టింగ్ నుంచి లేవు.
దేవుణ్ణి అయితే మనం తయారు చేయలేదు కమ్మా,
అందరివి నిజ అదే కదా, మనం తయారు చేయలేదు కరెక్టే, కానీ ఈ మతాలు అనేటివి ఎక్కడి నుంచి వచ్చాయి సార్?
మనుషులు సృష్టించుకున్నవి ఇవి.
మనుషులు సృష్టించుకున్నారు. కానీ మనుషులందరిది కూడా ఒకటే మతం, అది ఇండియన్. ఓకే, ఆ ఇండియన్ మతంలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ మత కలోహాలు పెంచుకుంటూ ఈ మతాలను విద్వేషించుకుంటూ ఇచ్చే హక్కు ఎవరిచ్చారండి? తిరిగే హక్కు ఎవరికి లేదు. అయితే నేను స్వయంగా ఒకటి అడుగుతున్నాను, హిందువులు మాట్లాడడము క్రిస్టియన్లను అవమానించడం అనేది అది తప్పే, ముస్లింలు క్రిస్టియన్ అవమానించడం తప్పే, ఇప్పుడు క్రిస్టియన్లు కూడా వాళ్ళు అనడం తప్పే.
నేను ఒక మాట చెప్పనమ్మా, శివాజీ సేన అనే ఛానల్ చూసారా? సనాతన సేన మోక్ష ధర్మ అనుకుంటా ఒక 20-30 మంది కూర్చుంటారు. ఇక వాళ్ళు మాట్లాడుతుంటే కళ్ళలోంచి రక్తం వస్తుంది, చెవుల్లోంచి రక్తం వస్తుంది. ఇన్ని బూతులు ఉన్నాయా తెలుగులో అని చూస్తాం మనం. అట్లా ఒక 20-30 ఛానల్స్ ఉన్నాయి. ఎప్పుడు చూసినా మరిని లా అంటారు. ఒక మాట కాదు, నేనేమంటున్నాను చెప్పనా, మీరు ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు కదా. నేను అసలు హిందుత్వం గురించి కానీ వాళ్ళ ఎవరి గురించి నేను మాట్లాడను. నా ఛానల్ని నేను పూర్తిగా డిలీట్ చేస్తాను. వీళ్ళని ఎవరిని క్రైస్తవుల జోలికి రావద్దని చెప్పండి.
ఖచ్చితంగా సార్,
క్రైస్తవుల గురించి కానీ బైబిల్ గురించి కానీ ఒక్క వీడియో చేసినా మేము విరుచుకుపడతాం. మా జోలికి రాము అని చెప్పమనండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
నా నా ఛానల్ నేను పక్కన పెట్టేస్తాను, ఒక్క మాట కూడా మాట్లాడను నేను. ఆ మాట చెప్పమనండి వాళ్ళని.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్. మా మీడియా ముఖంగా కూడా మేము ఇదే మాట అడుగుతాము, ఇదే మాట కూడా మేము అందరూ అంటే క్రైస్తవులు ఇది కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది మీరు ఇవ్వండి, మీ జోలికి వీళ్ళు రారు అని చెప్తాం మేము. కానీ ఒక విషయం ఏంటంటే హిందువులు ఒక మాట అడుగుతున్నారు, హిందువులు కానీ ముస్లింలు కానీ, వాళ్ళకు మీరు ఇప్పుడు ఈ సమాధానం కావాలి, మీ సమాధానము. వాళ్ళు ఏమడుగుతున్నారంటే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులను ఎప్పుడు కూడా మా దాంట్లోకి రండి, మా మతంలో చేరండి అని మేము లాగట్లేదు, కానీ క్రైస్తవులు ఎందుకు ఇంటింటికి తిరిగి సువార్తను ప్రకటిస్తూ ఆ ఇంట్లో వాళ్ళను మొత్తం కూడా వాళ్ళలోకి లాక్కుంటున్నారు, హిందువులని మొత్తం కూడా క్రిస్టియన్లోకి లాక్కుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు? మా హిందూ సాంప్రదాయాన్ని, మా సనాతన ధర్మాన్ని మట్టి కరిపిస్తున్నారు వీళ్ళు అలా అని అంటున్నారు వాళ్ళు.
నీ ప్రశ్న అయిపోయిందా? ఇంకేమన్నా అడగాల?
మరి దానికి మీరేం చెప్తారు?
నేను ఒక మాట చెప్తానమ్మా, నేను ఒక మాట చెప్తాను. ఆ మాట అనే వాళ్ళు ఎవరో వాళ్ళకి మినిమం 10వ తరగతి కూడా చదువు ఉండకపోవచ్చు, లేకపోతే చదివితే వాళ్ళకి నాలెడ్జ్ ఉండి ఉండకపోవచ్చు, ఫెయిల్ అయిపోయిన వాళ్ళేమో. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది. మత స్వేచ్ఛ అని అంటే అమ్మ ప్రాక్టీస్, మతాన్ని ప్రాక్టీస్ చేసే స్వేచ్ఛ.
ఓకే.
25, 26, 27 ఆర్టికల్స్ ఏమని చెప్తాయంటే భారతదేశంలో పుట్టిన పౌరసత్వం ఉన్న ఎవరైనా వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఆ మతాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, దాని అర్థం ఏంటంటే మీరు ఎక్కడైనా నిర్భయంగా మీ మతం గురించి చెప్పుకోవచ్చు, రైట్ టు ప్రాక్టీస్ అది. రెండో విషయం వినండి, రెండో విషయం చెప్తున్నాను వినండి వినండి.
చెప్పుకోవచ్చు, కానీ ఫోర్స్ చేస్తున్నారు అంటున్నారు.
ఫోర్స్ అనేది అబద్ధం అమ్మా, అది ఒట్టి మాట. నన్ను ఫోర్స్ చేసి మీ మతంలోకి మార్చండి, పోనీ జీవితకాలం ఇక్కడ కూర్చోండి మీరు, నేను ఫోర్స్ చేస్తాను, మీరు క్రిస్టియానిటీలోకి వస్తారా? అది ఎట్లా సాధ్యం అమ్మా? ఇవన్నీ బుద్ధి తక్కువ మాటలు. సుప్రీంకోర్టు 18 సంవత్సరాల వయసు నిండిన వ్యక్తికి, ఇప్పుడు 18 ఏళ్ళు నిండితే ఎవడైనా పెళ్ళే చేసుకోవచ్చు.
వాడికి అమ్మానాన్నలే ఆడిని ఆపలేకపోతున్నారు, నేను మేజర్ అంటున్నాడు. అలాంటిది వాడికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
అవును.
ఇచ్చినప్పుడు మాకు బైబిల్ ఏం చెబుతుంది అంటే అమ్మా, యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆయన మనుషులను పాపం నుండి మరణం నుంచి విడిపించడానికి సిలువలో బలై మూడో రోజు తిరిగి లేచి పరలోకానికి వెళ్ళారు. వెళ్ళిపోయేటప్పుడు ఆయన ఏం చెప్తారంటే, ఏ మనిషి కూడా ఇక పరలోకానికి రావడానికి పాపం గురించి భయపడాల్సినటువంటి అవసరం ఉండదు. దాన్ని నేను సిలువలో జయించాను కాబట్టి పాప క్షమాపణ నా నామందు విశ్వాసం ఉంచే వారికి దొరుకుతుంది. ఈ విషయం ప్రపంచానికి చెప్పండి. నన్ను నమ్మిన వారు ఎవరు కూడా అగ్నిగుండానికి వెళ్ళరు, నేను వాళ్ళని వెళ్ళనివ్వను. నేను వచ్చాను, బలియాగం జరిగింది, తిరిగి లేచాను అని చెప్పండి అని మాకు ఆజ్ఞ ఇచ్చాడు. రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉన్నప్పుడు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఉన్నప్పుడు, మేము నమ్ముకున్నటువంటి దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మేము సువార్త ప్రకటిస్తూ తిరుగుతూ ఉంటాం. మేము చెప్పేది అదే. ఇవాళ మనిషికి ఏదన్నా ఒక పని చేయగానే తప్పు చేస్తేనే అన్న కన్సర్న్, ఒక ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అరే ఎలా అన్నానేంటి, ఎలా మాట్లాడానేంటి అని. ఇప్పుడు ఇవాళ కొంతమంది పుణ్యం వస్తుందని గుడికి వెళ్తారు, కొంతమంది అన్నదానం చేస్తారు, కొంతమంది యజ్ఞాలు యాగాలు చేస్తారు, కొంతమంది నమాజులు చేస్తారు. ఇదంతా దేనికోసం అంటే చనిపోయిన తర్వాత ఆత్మకి శాంతి కలగాలి.
అవును
మీరు ఇక్కడ కూర్చోగానే చెప్పారు ఒక మాట, praveen pagadala గారు ఆత్మకి శాంతి కలగాలి అని.
అవును,
మీరు నమ్ముతున్నారు కదా ఆత్మ అనేది ఒకటి ఉంది అని. బైబిల్ ఏముంటుంది అంటే మనిషికి చావు అనేది ముగింపు కాదు, ఆత్మ కొనసాగుతూ ఉంటుంది.
ఖచ్చితంగా.
ఆత్మ జీవితం.
అవును
మనిషిని తీసుకెళ్లి మీరు పాతి పెట్టినా, మనిషిని తీసుకెళ్లి తగలబెట్టినా, మనిషిని సముద్రంలో పడేసినా అన్నీ కూడా మళ్ళీ ప్రాణం పోసుకొని తిరిగి దేవుని ముందు నిలబడే రోజు ఒకటి ఉంది, పునరుద్ధాన దినం అని బైబిల్ చెప్తా ఉంది.
అవును అవును.
అట్లాంటప్పుడు ప్రతి మనిషి ఆత్మ అంటే దేవుడే బలైపోయాడు మనిషి కోసం అంటే మనిషి అంత విలువైన వాడు అని మేము ఆలోచిస్తాం. ఆలోచించి అగ్నిగుండంలో పడితే ఆత్మ బయటికి రావడానికి దారుండదు కనుక మాకు తెలిసిన ఈ న్యూస్ ప్రజలందరికీ చెప్పాలి అని తాపత్రయపడతాం దేవుని వాక్యాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఫలానా షాప్లో 100 రూపాయలకి 10 షర్ట్లు ఇస్తున్నారు అనుకోమ్మా, నా వాళ్ళందరికీ చెప్పుకుంటారు కదా, అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారా. ఏదైనా ఒక మూవీ బాగుందనుకో, నా ఫ్రెండ్స్కి చెప్తాను కదా, సూపర్ ఉందరా మూవీ చూడండి అని. యేసుక్రీస్తు ప్రభు గురించి కూడా మేము అలాగే చెప్తాం. ఏమనంటే ఒక్కసారి ఆయన దగ్గరికి రండి అని. ఇప్పుడు మీకు ఇష్టం లేదు, మీరు ఏం చెప్పొచ్చు అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పొచ్చు. బలవంతం చేయటం తప్పు. నువ్వు ఖచ్చితంగా రావాలి, నువ్వు నమ్మాల్సిందే, నువ్వు కూర్చోవాల్సిందే, డబ్బులు ఇస్తా తీసుకో, సిమెంట్ కట్టలు ఇస్తా తీసుకో, లేకపోతే నువ్వు నిన్ను కులంలో నుంచి వేలేస్తావు, నిన్ను బతకనేయం, ఇది తప్పు, ఇది తప్పు.
అదే
కానీ
ఒకవేళ అలా ప్రచారం చేసే వాళ్ళకు మీరు ఇది తప్పు అని చెప్తున్నారు కదా, అంతే.
తప్పు, ఖచ్చితంగా తప్పు. అలా ఎవడు ajay babu మాట్లాడినా తప్పే అది. మేము అలా ఎప్పుడు చేయం.
ఎస్,
ఒకవేళ అలా ఎవడన్నా చేశాడంటే బుద్ధి తక్కువడు, వాడికి బైబిల్ అర్థం కాలేదు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువుని చంపిందే మతం అమ్మ.
సరే, ఓపెన్గా ఇప్పుడు చెప్తాను, ఇదే సిచ్యువేషన్ నేను చూశాను కాబట్టి ఈరోజు హిందువుల మాటే నేను అడగగలిగాను.
కాదమ్మా, ఆ సిచ్యువేషన్ మీరు చూస్తుంటే అలా మాట్లాడిన వాడిని చెప్పు తీసుకొని అక్కడే కొట్టే పని మీరు.
చూశాను ఖచ్చితంగా, నిజంగా చూశాను.
వాడికి బైబిల్ అర్థం కాలేదు అని
దాదాపు ఒక 60-70 మంది సార్, 60-70 మంది
బలవంతం చేశారా?
డబ్బులు ఇచ్చారా?
సిలువ గుర్తుతోటి నేను చెప్తాను సార్.
కాదమ్మా, డబ్బులు ఇచ్చారా?
ఎందుకంటే
నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. యేసు ప్రభువుని నమ్మండి అని డబ్బులు ఇచ్చారా?
అక్కడ డబ్బులు ఇవ్వలేదు, లంచం ఇవ్వలేదు.
పోనీ ఏమన్నా
నేను కూడా చెప్తాను, లంచం ఇయ్యని అవసరం లేదు, డబ్బులు ఇవ్వని అవసరం లేదు. ఎందుకంటే హిందువులు కూడా ఎప్పుడు కూడా మా హిందువుల్లోకి రండి అని చెప్పేసి, ముస్లింలు కూడా రండి అని చెప్పేసి చెప్పరు.
మీకు అది లేదమ్మా. మీకు ఒక విషయం చెప్పనమ్మా, మీరు ఇప్పుడు అయ్యప్ప మాల వేస్తారు కదా, అయ్యప్ప మాల వేసినప్పుడు నల్లని వస్త్రాలు ధరిస్తారు, వాళ్ళు చన్నీళ్ళ స్నానాలు చేస్తారు, శవం దగ్గరికి వెళ్ళరు, మాంసం ముట్టుకోరు, భార్యతో కాపురం చేయరు, ఇరుముడి అక్కడికి వెళ్ళే వరకు తీరు, భజనలు చేస్తారు, భిక్ష తీసుకుంటారు.
అవును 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 అవును.
వాళ్ళకి ఎవరైనా కోడి మాంసం కూరేసి అన్నం పెడుతున్నంటే వస్తారమ్మా?
రారు, ఎవరు కూడా రారు.
రాత్రిపూట వాళ్ళ ఆవిడ దగ్గరికి వచ్చి ఏమండి నాకు మీరంటే ఇష్టం దగ్గరికి రమ్మంటే వస్తారా? వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి కదా.
అది అవును.
క్రిస్టియానిటీ అనేది కూడా ఒక నిష్టమ్మ, మాకు కొన్ని పద్ధతులు ఉంటాయి. ఒకవేళ మీరు ఏమంటున్నారు, మత ప్రచారం చేయమని మాకు లేదంటున్నారు, అది పూర్తిగా తప్పు తల్లి. ఎందుకో తెలుసా? ఇస్కాన్ సంస్థ వాళ్ళు ఫారిన్ కంట్రీస్లో ఏ రోడ్డు మీదైనా చూడండి, భగవద్గీతను తీసుకెళ్ళిచ్చి 370 రూపాయలు కొనండి. నన్ను అడిగాడు ఒక వ్యక్తి వచ్చి, నన్ను చెప్పనే ఉండి, మీరు కూడా మత ప్రచారం చేస్తారు, మీరు కూడా గుంటూరులో సాక్షాత్తు ఎమ్మెల్యే అడ్డుకుంది నడి రోడ్ల మీద ట్రాఫిక్లో ఏంటి మీరు చేసేది అని.
నా క్వశ్చన్ మీరు పూర్తిగా వినలేదు సార్. ఎందుకంటే ఒకటి
మరి అదేందమ్మా?
ఏమని మత ప్రచారం చేశారు?
ఏమని భగవద్గీతను చూపించుకుంటా, కృష్ణుడి గురించి చెప్పుకుంటా, ఇవి కొనండి అనుకుంటా నడి రోడ్ల మీద బస్సులు పెట్టుకొని, మరి అది మత ప్రచారం కదా ఫారిన్ కంట్రీస్లో.
అందుకే అంటున్నాను, నా క్వశ్చన్ మీరు పూర్తిగా వినలేదు సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకంటే మీరు సువార్తను పట్టుకొని ప్రచారం చెయ్యొచ్చు, ఎందుకంటే దాన్ని నమ్మిన వాళ్ళు దాంట్లోకి వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళని ఎవ్వరూ ఆపలేరు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చెప్పాల్సింది సువార్త గురించే చెప్పాలి కదా.
అంతే.
అయితే నేను విన్నదే నేనేం అడుగుతున్నానంటే, వాళ్ళు చెప్పేది ఏం చెప్పారంటే, లగచర్ల ఘటన జరిగినప్పుడు మేము మీడియా వాళ్ళం వెళ్తున్నప్పుడు ఆగి మరీ విన్నాం.
మీకేం చెప్పారు?
అక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు ఆ రాళ్లకు పూజ చేస్తే వచ్చే ఫలితం ఏంటి మీకు, ఆ రాళ్లను కాళ్ళ కింద వేసి తొక్కండి, అయ్యి దేవుడు కాదు, ఉట్టి మట్టి రాళ్లను మీరు పూజ చేస్తున్నారు, ఎవరు చెప్పారు మీకు అక్కడ దయ్యాలను నమ్మమని? అంటే అలా చెప్పడం, అలా పోర్ట్రేట్ చేయడం తప్ప కరెక్టా అని నేను అడుగుతున్నాను.
ఇప్పుడు ఖచ్చితంగా తప్పమ్మా, ఖచ్చితంగా తప్పు.
అది అడుగుతున్నాను నేను
నేనేమంటున్నానంటే, అమ్మ మీ నాన్నగారు ఉన్నారా అని అడగొచ్చు, నీ అమ్మమ్మ కూడా ఉన్నాడా అనకూడదు.
కదా. ఎలా ఉంటది సార్ ఒక్కసారి కదా?
తప్పు అది. మీరు అలా మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా క్రీస్తు అర్థం కాల.
అది నేను అడిగి ఇప్పుడు అలాంటి వాళ్ళ వల్లే కూడా ఈ మత కల్లోహాలు మొత్తం కూడా వస్తున్నాయి సార్, అవునా కాదా?
ఇప్పుడు నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు. ఇది జరుగుతుంది, వాస్తవం, ఒప్పుకుంటానమ్మా, ఒప్పుకుంటాను, ఒప్పుకుంటానమ్మా.
అది నేను అడిగేది. ఎందుకంటే ఏదో లంచం ఇచ్చి లాగడం కాదు, లాగడము లేకపోతే అది సువార్త అనేది కరెక్ట్గా ప్రచారం చేయాలి జనాలకి.
మాట సరిగా చెప్పలేకపోవడం, నేనేమంటానంటే సరిగ్గా చెప్పలేనప్పుడు వెళ్ళొద్దు బయటికి. ఇప్పుడు నువ్వు నమ్ముకున్న దేవుడి దగ్గరికి వచ్చి ఆయన రాయి అని అంటే నన్ను చెప్పు తీసుకుని కొడతారు. నీ ఏడుపేదో నువ్వు ఏడవరాదు.
ఎట్లుంటది?
ఉంటుంది చెప్పండి
పరాయి దేవుళ్ళ గురించి నీకెందుకు పద్ధతి ఉండాలి కదా మాట్లాడడానికి.
కదా? ఇప్పుడు నేను ఒక దేవుణ్ణి నమ్ముతున్నప్పుడు నా దేవుని గురించి మంచి చెప్పడానికి ట్రై చేస్తాను కానీ
నేను మీతో 100% కాదమ్మా, 1000% ఏకీభవిస్తాను.
అది నేను అడిగేది. అందుకు ఇంకొక విషయం ఏంటంటే కూడా ఇప్పటి వరకు praveen pagadala గారు తనకు సెక్యూరిటీ అడగలేదు, థ్రెట్టింగ్ కాల్స్ వచ్చినా కానీ. ఓకే, తను సెక్యూరిటీని కూడా పెట్టుకోలేదు. ఆ విషయంలో కొంచెం పొరపాటే చేశారు.
నేను ఆ పొరపాటు చేయనమ్మా, నేను ఆ పొరపాటు చేయను.
మరి ఇప్పుడు మీకు కూడా ఒక థ్రెట్టింగ్ ఏర్పడుతుంది,
నేను ఇప్పటికే చట్టం అనే చట్టంలో పెట్టేశాను వాళ్ళని.
పెట్టేశారు. అందుకే అంటున్నాను.
రేపొద్దున నేను నా మీద ఏ కావాలన్నా పోలీసులను అడుగుతారు ముందు, మీకు కంప్లైంట్ ఇచ్చి మీరు Ajay Babuని నరికేశారమ్మా అనుకోండి కొంచెంసేపు.
ఓకే, అవును
ఫస్ట్ మీరు రైజ్ చేసే ప్రశ్న ఏంటంటే Ajay Babu మీద దాడి చేసింది ఎవడు అని అడుగుతారు.
అవును.
రెండవది తనకి ప్రాణభయం ఉంది అని చెప్పి పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏం చేస్తున్నారు, గాడిదలు కాస్తున్నారా అని అంటారు. మీరు నా పని నేను చేసేసాను ఆల్రెడీ. నెక్స్ట్ నన్ను నేను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నాకు తెలుసు. నలుగురితో బయటికి వెళ్తాను, జాగ్రత్తగా ఉంటాను, చీకటి పడితే ఒంటరిగా బయటికి వెళ్ళను, నా ఫ్యామిలీతో నేను ఉంటాను.
అవును.
ఎవడైనా నా దగ్గరికి వస్తే రావడమే, వాడికి తిరిగి వెళ్ళడం ఉండదు. ఎందుకంటే క్రీస్తు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించే సిద్ధాంతం కొంతమందికి తెలుసు. నేను దాన్ని ఎలా నమ్ముతానంటే, ఒక చెంప మీద నిన్ను కొడితే రెండో చెంప చూపి అని క్రీస్తు అన్నది తన్నుల దినం అని కాదు. ఎవడన్నా ఒకడు బలవంతంగా నీ చెంప మీద కొడితే వాడిని చూసి భయపడి పారిపోవద్దు, రెండో చెంప చూపించేంత ధైర్యం చూపించి వాడి దగ్గర అని నేను నమ్ముతాను.
ఓకే,
నేను భయపడను తల్లి.
భయపడరు. ఓకే సార్, ఒక చిన్న మాట అడుగుతాను సార్. ఈరోజు మీకు ఏదన్నా జరగబోతుంది అని తెలిసినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్గా, మీ భార్యగా, మీ అర్ధాంగిగా తను ఎలా రియాక్ట్ అవుతారంటారు?
అమ్మ చాలా బాధపడుతుందమ్మా. ఇప్పుడు బయటికి వెళ్ళానా, ఇందాక నేను బయటకు వస్తుంటే మా వదినమ్మ ఫోన్ చేసింది, వాళ్ళ తోటికోళ్ళు, మీ
ఖచ్చితంగా నా భర్తకు థ్రెట్టింగ్ ఉంది,
ఏం చేస్తున్నాడు మా మరిది అని అడిగితే, ఓ బయలుదేరాడు దేశాన్ని ఉద్ధరించడానికి, మళ్ళీ అర్ధరాత్రి అయితే ఇంటికి వచ్చేసరికి మేము చచ్చామో బ్రతికామో కూడా చూడండి ఆయన అంతే అని చెప్పి బాధపడతా ఉంది.
బాధపడతా ఉంది.
మరి ఏమంటారు మీరు?
రేపే అంటే
మీ సార్ ఒకవేళ ఇలాగే చేస్తూ ఉంటే మీరు మాత్రం ఊరుకుంటారా?
ఎవరమైనా అదే అంటాం సార్.
ఆడబిడ్డల మనస్తత్వం అట్లనే ఉంటుంది కదమ్మా.
అంటే నేను ఎందుకు అడిగా ఈ క్వశ్చన్ అంటే సార్, మీకు ఎలాంటి ఆపదలు రావు, రాకూడదు కూడా, మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thanks అమ్మా.
ఎందుకు
నేను మీడియా ముఖంగా నేను కూడా ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, నాకేమి జరగదు, ఒకవేళ నాకు ఏదన్నా జరిగితే మాత్రం తప్పకుండా మీరు రియాక్ట్ అవ్వండి ఆ సమయంలో.
జరగదు, జరగకూడదు కూడా సార్, అంతే. ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. ఎందుకు అడిగానంటే సార్, మరి praveen pagadala గారు ఇంతగా అంటే తనది హత్య అని ఒక పరంగా, ప్రమాదవశాత్తు జరిగిన మరణం అనేది ఒక పరంగా, ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, అందరి జనాలలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇంత హాట్ టాపిక్ జరుగుతుంది. మరి ఎందుకు అంటే అందరు అంటున్న మాట నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఎందుకు తన భార్య పోస్ట్ మార్టం రిపోర్టు వద్దంటుంది, బయటికి రావద్దంటుంది, తీసుకురావద్దంటుంది? ఇంకొకటి ఈ ఇష్యూని కూడా పెద్ద చెయ్యొద్దు, అసలు ఈ ఇష్యూని ఇంతటితోటి వదిలేయండి అన్నారు ఆ రోజు మీడియా అక్కడికి వెళ్తే. మీడియా ముందు కూడా మాట్లాడడానికి ఒప్పుకోలేదు. అంటే ఎందుకు తను రియాక్ట్ అవ్వట్లేదు?
అమ్మా నేను ఇప్పుడు నేనున్నామ్మా, నన్ను ఎవరో చంపేశారు బయట, నాకు ఇద్దరు చిన్నపిల్లలు, 5 ఏళ్ల పాప, సంవత్సరన్నర బాబు.
ఓకే,
నా బిడ్డను కూడా చంపుతానని కొన్ని రోజులుగా బెదిరిస్తున్నారు అనుకోండి. నేను చనిపోయిన తర్వాత అంతే కదమ్మా.
మళ్ళీ ఇంకెందుకు మాకు ఆ అని ఆలోచిస్తున్నారు.
మీరేం చేస్తారు చెప్పండి? ఆ ప్లేస్లో ఉంటే మీ పిల్లల ప్రాణం ముఖ్యం అనుకుంటారా, పోయిన వాడి కోసం కొట్లాడతారా?
ఇంకెవరు మాకు ధైర్యంగా లేరు అన్నప్పుడు ఇంతటితోటి వదిలేయండి అని
అంతే కదమ్మా. ఈరోజు వాస్తవంగా నేను కాదు మాట్లాడాల్సింది, praveen pagadala గారి బ్రదర్ మాట్లాడాలి, వాళ్ళ ఫాదర్ మాట్లాడాలి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాట్లాడాలి.
తను
కానీ నేను కొట్లాడుతున్నాను.
వాళ్ళు ఎవరు కూడా బయటికి రావట్లేదు, మాట్లాడట్లేదు.
వాళ్ళ థ్రెటనింగ్స్ వాళ్ళకు ఉన్నాయమ్మా.
అంటే ఆడపిల్లలకి ఏదైనా రేపు అవుతుంది అని చెప్పేసి.
ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలే, ఒక ఆడబిడ్డ చంపిన భర్తను ఎవరిని చంపినా వాళ్ళని క్షమిస్తున్నాను వదిలేయండి అంటుంది. ఎంత గొప్ప గుణం కలిగిన వ్యక్తి ఆవిడ.
ఓకే
ఆడబిడ్డల క్యారెక్టర్ను కూడా చంపాలి అనుకోవద్దమ్మా, అది న్యాయం కాదు.
సరే, ఎప్పుడైనా మీరు ఇప్పుడు ఈ సంఘటన జరిగినాక వాళ్ళతోటి ఫోన్లో మాట్లాడడం కానీ కలవడం కానీ వెళ్ళారు, ఏమన్నారు సార్?
ఫోన్లో మాట్లాడలేదు కానీ డైరెక్ట్గా మాట్లాడాను. ఆ సిస్టర్తో నేను మాట్లాడాను. మీరు భయపడొద్దమ్మా, మీకు నేనున్నాను, క్రైస్తవ సంఘం అంతా మీకు అండగా నిలబడిద్ది, ఏ కష్టం వచ్చినా తప్పనిసరిగా నాకు మాట చెప్పండి అని వచ్చాను.
వాళ్ళ స్పందన ఏంటి సార్? ఓకే, అంటే వాళ్ళు ఎలా అంటే వాళ్ళ బాధ ఎలా ఉంది ఏంటి, తను ఏదన్నా యాక్షన్ తీసుకునే మూమెంట్లో ఉన్నారా?
ఏడుస్తుందా తల్లి, ఏడుస్తుందా తల్లి? అమ్మా,
వద్దనుకుంటున్నారు.
కుటుంబానికి ఏదైనా కష్టం వస్తే మా ఆయన ఉన్నాడు అని ధైర్యంగా ఉండే తల్లి ఏం చేయగలుగుతుంది?
ఇప్పుడు ఆయనే లేడు కాబట్టి.
మీరు ఒక ఆడబిడ్డగా ఆలోచించి అడగండి నన్ను నా ప్రశ్న.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళ తరఫున మీరు పోరాడుతున్నారా?
ఖచ్చితంగా అమ్మా
ఖచ్చితంగా ఇది తేలేంతవరకు పోరాడుతూనే ఉంటారా సార్?
పోరాడతానమ్మా.
ఒకవేళ
నాకు నోటీసులు ఇచ్చి నన్ను సెంట్రల్ జైలుకి పంపిన బయటికి రాగానే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను.
నేను అడగడానికి ముందు మీరే చెప్పేశారు,
ఇప్పుడు జరగబోయేది అదే.
కానీ
నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేది నాకు తెలియదు, కానీ నన్ను అరెస్ట్ చేయాలి అన్నిటికీ ఫిక్స్ అయి ఉన్నాను.
అన్నిటికీ ఫిక్స్ అయ్యి ఉన్నారు.
మా ఆవిడికి రాత్రి చెప్పాను నేను, తెలంగాణ ఉద్యమంలో చెర్లపల్లి జైల్లో ఉన్నాను నేను.
ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళబోతానేమో అంటున్నారు
అది తెలంగాణ ప్రజల కోసం, ఇది నా క్రైస్తవ సమాజం కోసం, దేవుని కోసం ప్రాణాలు ఇచ్చిన ఎంతో మంది ఉన్నారు.
సమాజం కోసం.
ఒకవేళ నేను ఒక వారం జైల్లో ఉండొస్తే అది నీకు హానర్ అనుకో. నా భర్త క్రైస్తవ సమాజం కోసం జైలుకి వెళ్ళొచ్చిండని సంతోషపడు, దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు. మా అన్నలు నన్ను బెయిల్ మీద బయటికి తీసుకొస్తారు. మా అన్నయ్య రెండో అన్నయ్య నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రెసిడెంట్.
ఓకే
ప్రస్తుతం ఆయన భారతీయ జనతా పార్టీలో మజ్దూర్ సెల్కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. పార్టీ బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 3-4 లక్షల జనబలం మా కుటుంబానికి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, వరంగల్ కానీ మహబాద్ కానీ.
ఓకే,
నాకు క్రైస్తవులు అండగా రాకపోతే బొట్లు పెట్టుకున్న హిందువులు నా చుట్టూ నిలబడతారు వచ్చి నన్ను కాపాడడానికి. అంత బలమైన ఫ్యామిలీ మాది. నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోగలను. The same time ఏదైనా జరగరాంది జరిగినా దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను.
యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నాను నేను.
ఓకే సార్, అంటే ఇప్పుడు praveen pagadala గారు క్రైస్తవ మతంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ఆయనకి ఎంతో గౌరవ మర్యాదలు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఆమె బయటికి రాకపోవడానికి కారణం కూడా అదే. ఎందుకు ఇష్యూ చేసుకోవాలి, నా పిల్లలకి ఎందుకు థ్రెట్ తెచ్చిపెట్టుకోవాలి అని చెప్పేసి తను ఆలోచిస్తున్నారు, గొప్పగా ఆలోచిస్తున్నారు. కాకపోతే ఒక కోణంలోనేమో సాధారణ మరణం అంటున్నారు, అంటే యాక్సిడెంటల్గా జరిగింది. ఒక కోణంలో మీరు అంత క్రైస్తవులంతా కలిసి లేదు ఇది హత్య అంటున్నారు. ఒకవేళ గనక ఇది హత్య కాదు, నిజంగానే యాక్సిడెంటల్గా జరిగింది అని చెప్పేసి రిపోర్ట్ కనుక వస్తే, ఇదే తేలితే మీరు చెప్పే సమాధానం ఏంటి సార్? ఎందుకంటే వాళ్ళ కుటుంబ పరువు కూడా సంబంధించింది కదా.
నేను నా నా మనసు అయితే నమ్మదుమా, నేను నమ్మలేను. praveen pagadala వేరు, నేను వేరు అని అనుకోను. ఇప్పుడు నేను ఆయన అన్నను తమ్ముణ్ణు అని అనుకుంటాను నేను.
ఓకే.
నేను యాక్సెప్ట్, ప్రభుత్వం ఒకవేళ అలా తీసుకొచ్చినా నేను యాక్సెప్ట్ చేయలేను. ఇంకా చట్టపరంగా ఇంకేమైనా దారులు ఉన్నాయని వెతుకుతాను.
ఇంకా వెతుకుతారు, దీని మీద ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటాము.
ఓకే. ఇంకొకటి ఏంటంటే సార్, చివరిగా మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలా క్రైస్తవుల మధ్య, హిందువుల మధ్య, ముస్లింల మధ్య మొన్న కూడా చెప్పారు, ముస్లిం అతను కూడా మాట్లాడడం జరిగింది, నేను పేరు ప్రస్తావించదలుచుకోలేదు, నేను బెదిరించిన మాట వాస్తవమే కానీ అది అంతటితోటి నేను వదిలేశాను, నేను ఒక మనిషిని హత్య చేసేంత దాకా నేను వెళ్ళను అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. ఇప్పుడు కేవలము ఒకవేళ praveen pagadala గారిని చంపాలి అనుకుంటే తెలంగాణలోనే తను ఉండేది, హైదరాబాద్లోనే, అక్కడ కూడా సాధ్యమే. కానీ ఇక్కడ రాజమహేంద్రవరం వరకు వచ్చిన తర్వాత ఇక్కడ చంపాలనే ఆలోచన ఎట్లా పుట్టింది అంటే దీని వెనకాల ఇటు ఏపీ వాళ్ళు ఉన్నారంటారా? శత్రువులు?
ఇన్వెస్టిగేషన్ చేయకుండా నేనేం చెప్పనమ్మా, నేను పోలీస్ ఆఫీసర్ని కాదు, నాకు తెలిసిన అనుమానాలు మాత్రమే వ్యక్తపరుస్తున్నాను అంతే.
అంటే తన శత్రువులు ఏపీకి తెలంగాణకు సంబంధించి ఉన్నారంటారా?
ఎక్కడైనా ఉండొచ్చు. ఏదైంది ఎస్పీ గారు చెప్పాలి, ఐజీ గారు చెప్పాలి.
ఐజీ గారు
నేను స్టేట్మెంట్ ఇవ్వలేను కదమ్మా. అనుమానం ఉంది అని చెప్తున్నాను తప్ప ఇదే నిజమంటే నేను ఆధారం ఇవ్వాలి, మరి అక్కడ ఆధారాలు ఇవ్వాలి,
ఖచ్చితంగా ఇవ్వాలి. రేపు కూడా మీరు నిరూపించాలంటే ఆధారాలు కావాలి
అదే కదమ్మా కదా. సో నాకున్న అనుమానాలు చెప్తున్నాను.
ఓకే, మీకున్న అనుమానాలు మాత్రమే చెప్తున్నాను. Okay, thank you so much sir. ఎందుకంటే మళ్ళీ కూడా మా hit tv ద్వారా కోరుకుంటున్నాము, praveen pagadala గారి ఆత్మకు శాంతించాలి, కానీ ఇవి ఇంకా మత కల్లోహాలకు దారి తీయకుండా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంతటితోటి కూడా ఏం జరిగింది అని అసలు నిందితుల్ని పోలీసులు మాత్రము పట్టుకోవాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.